చాతుర్మాస్యము దీక్ష. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం విష్ణవే నమః. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి అభినవ సుఖ త్రిభాషా మహాసహస్రావధాని శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త సప్తఖండ అవధాన సార్వభౌమ ఆంధ్ర భాషాభూషణ పౌరాణిక సార్వభౌమ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, విష్ణు భగవానునికి నమస్కరిస్తూ, శేషశయనునికి నమస్కరిస్తూ చాతుర్మాస్యము గురించి అన్నయ్య అందించిన వివరణను వినిపిస్తాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. విష్ణుర్జిష్ణుర్విభుర్దేవో యజ్ఞేశో యజ్ఞపాలకః ప్రభవిష్ణుర్గ్రసిష్ణుశ్చ లోకాత్మా లోకపాలకః జ్యోతిష్మాన్ ద్యుతిమాన్ శ్రీమాన్ ఆయుష్మాన్ పురుషోత్తమః వైకుంఠః పుండరీకాక్ష కృష్ణసూర్యసురార్చితః నరసింహో మహాభీమో వజ్రదంష్ట్రో నఖాయుధః ఆదిదేవో జగత్కర్త యోగీశో గరుడధ్వజః త్రివిక్రమ త్రిలోకేశం బ్రహ్మేశ ప్రీతివర్ధనః వామనో దుష్టదమనో గోవిందో గోపవల్లభః శంఖీ చక్రీ గదీ శార్ఘీ లాంగలీ ముసలీ హలీ కిరీటీ కుండలీ హరి మేఖలీ కవచీ ధ్వజీ అనంతాయ ప్రమేయాయ నమస్తే గరుడధ్వజః. నైమిషారణ్యములో తపస్సు చేసుకొనుచున్న మునిపుంగవులు స్వయంగా అక్కడకు విచ్చేసిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుడిని ఈ విధంగా స్తోత్రం చేయగా సంతసించిన హరి వారికి చాతుర్మాస్య వ్రతంను బోధించినాడు. ఆషాఢశుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున సృష్టి కార్యము చేయుచున్న శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో పాటు పాలసముద్రములో శేషతల్పము మీద యోగనిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగనిద్ర నుండి లేస్తాడు.
హరిభక్తులను పరీక్షించుటకు ఇలా యోగనిద్రలోకి వెళ్తాను అని స్వయంగా స్వామివారు చెప్పారు. బలిచక్రవర్తికి ఇచ్చిన వరం ప్రకారం శ్రీహరి ఈ నాలుగు నెలలు పాతాళంలో ఉన్న అతని రాజ్యానికి కాపలాగా ఉంటాడు. ఆషాఢశుద్ధ ఏకాదశిని శయనైకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అని అంటారు. కొంతమంది వైష్ణవులు ఈ చాతుర్మాస్యమును ఆషాఢ పూర్ణిమ నుండి కార్తీక పూర్ణమి వరకు ఆచరిస్తారు. వ్రతాలన్నింటిలో విభిన్నమైనది, విశిష్టమైనది ఈ చాతుర్మాస్య వ్రతము. ఇది ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించిన వ్రతం. ఈ వ్రతం వ్యాధి నివారకము. దీనిని ఆచరించిన వారికి ఇహంలో సుఖాలను, పరంలో మోక్షాన్ని విష్ణువు అనుగ్రహిస్తాడు. ఈ వ్రతకాలంలో ఆహారంలో ఏవేవి విసర్జించాలో చరక సంహిత ఇలా చెప్పింది. శ్రావణే వర్జయేత్ శాకం దధి భాద్రపదే తథా దుగ్ధమాస్వయుజే మాసి కార్తికే ద్విదలాం తథా. శ్రావణ మాసంలో కూరగాయలను, భాద్రపద మాసంలో పెరుగును, ఆశ్వయుజ మాసంలో పాలును, కార్తీక మాసంలో పప్పు ధాన్యాలను తినకూడదు. ఇంకా సాత్విక ఆహారం మాత్రమే స్వీకరించి బ్రహ్మచర్యం పాటించాలని కూడా చెప్పింది. ఈ వ్రతాన్ని అన్ని ఆశ్రమాల వారు ఆచరించవచ్చు. ఆరోగ్యవంతమైన జీవితాన్ని, ఆనందమయమైన జీవితాన్ని అందరూ గడపాలనే సదుద్దేశంతో మన ఋషులు ఏర్పరిచిన వ్రతం ఈ చాతుర్మాస్య వ్రతం. ఈ నాలుగు నెలలు రోజూ విష్ణు సహస్రనామ పారాయణ చేయడం ఉత్తమం. రోజూ ఆవునేతి దీపం పెట్టి సాలగ్రామానికి కానీ, లక్ష్మీనారాయణుల విగ్రహానికి కానీ, పటానికి కానీ పూజ చేయాలి. అనంతరం విష్ణువు స్తోత్రాలు చదవాలి. సాలగ్రామానికి రోజూ శక్తి కొలది అభిషేకం చేసి కడిగి శుద్ధజలంతో అభిషేకం చేసి గంధం కుంకుమలతో అలంకరించి పుష్పాలు, తులసి, బిల్వపత్రాలతో అర్చించాలి. ముందుగా అంగపూజ చేసి అనంతరం విష్ణునామాలతో పూజ చేయాలి. అనంతరం తీపి పదార్థాలను నివేదన చేసి మంగళ నీరాజనం ఇచ్చి తర్వాత అందరూ స్వీకరించాలి. అంగపూజ. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం నారాయణాయ నమః గుల్భౌ పూజయామి. ఓం మాధవాయ నమః జంఘే పూజయామి. ఓం గోవిందాయ నమః జానునీ పూజయామి. ఓం విష్ణవే నమః ఊరుం పూజయామి. ఓం మధుసూదనాయ నమః. గుహ్యం పూజయామి. ఓం త్రివిక్రమాయ నమః. కటిం పూజయామి. ఓం వామనాయ నమః. నాభిం పూజయామి. ఓం శ్రీధరాయ నమః. ఉదరం పూజయామి. ఓం హృషీకేశాయ నమః. హృదయం పూజయామి. ఓం పద్మనాభాయ నమః. వక్షం పూజయామి. ఓం దామోదరాయ నమః. స్తనౌ పూజయామి. ఓం సంకర్షణాయ నమః. భుజౌ పూజయామి. ఓం వాసుదేవాయ నమః. బాహూ పూజయామి. ఓం ప్రద్యుమ్నాయ నమః. హస్తౌ పూజయామి. ఓం అనిరుద్ధాయ నమః. కంఠం పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః. ముఖం పూజయామి. ఓం అధోక్షజాయ నమః. దంతాన్ పూజయామి. ఓం నారసింహాయ నమః. నాసికాం పూజయామి. ఓం అచ్యుతాయ నమః. నేత్రే పూజయామి. ఓం జనార్దనాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం ఉపేంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం హరయే నమః. చుబుకం పూజయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. శిరః పూజయామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వాంగాని పూజయామి. విష్ణునామాలు. ఓం విష్ణవే నమః తో మొదలయ్యే నూట ఎనిమిది నామాలు కానీ వెయ్యి నామాలు కానీ వీలును బట్టి చదువుకోవాలి. అనంతరం ఈ స్తోత్రం చదవాలి. ఓ పుండరీకాక్ష, మీరు వేదవేత్తులనియు వేదవేద్యుడవనియు వేదవ్యాసుడవనియు అద్వితీయుండవనియు సూర్యచంద్రులే నేత్రములుగా కలవాడనియు అనేక మంది మునులు మొదలైన వారు మిమ్ములను స్తుతింతురు. బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులు నిన్ను నిరంతరము పూజించుచు నీ పాదపద్మములకు వందనములు చేయుచున్నారు. నిత్యుడవైన నీవు అవాంగ్మానస గోచరుడవు, సంసార సాగరోద్ధారకుడవు, బ్రహ్మాది పిపీలికా పర్యంత ప్రాణికోటికి ఆధారభూతుడవు. అందుచేత నిన్ను పరాత్పరుడవని వాసుదేవుడవని తలంచి ప్రార్థించుచుందురు. ఓ పరమేశ్వర, నీవి పద్నాలుగు లోకములకును ఉత్పత్తి స్థితి లయకారకుడవు. ఓ సచ్చిదానంద రూప, సర్వాంతర్యామివై ఉండి జఠరాగ్ని రూపమున ప్రాణికోటిచే తినబడిన చతుర్విధాన్నమును పచనము గావించి దేహేంద్రియములకు జవసత్వాదులు నొసంగుచున్నావు. ఓ దయామయ, నీకివే వందనములు. ఓ పురాణ పురుష, ఓ మురారి, ఓ మాధవ, నీ దర్శనమున పాపరహితుడనైతిని. నేనీ సంసార బంధము నుండి విడువబడకుంటిని, నన్నుద్ధరింపుము. నిన్ను భజించిన వారు నీ పాదపద్మములనే నావను ఎక్కి సంసార సాగరమును దాటుచున్నారు.
మానవులు ఎన్ని పురాణములు చదివినను, ఎన్ని శాస్త్రములు విమర్శించినను నీ దర్శనమును బడయజాలరు. నీ భక్తులకు మాత్రమే దృగ్గోచరుడవగుదువు. ఓ గజేంద్ర పాలక, ప్రహ్లాద సంరక్షక, ధ్రువకీర్తిప్రద, మార్కండేయ, విభీషణాది భక్తరక్షక, ఏ మానవుడు నీ పాదపద్మములను సేవించునో వాడు సర్వపాతక విముక్తుండగును. కేశవ నారాయణ నమస్కారము. మాధవ గోవింద విష్ణు నమస్కారము. మధుసూదన త్రివిక్రమ వామన నమస్కారము. శ్రీధర ఋషికేశ వాసుదేవ నమస్కారము. ఉపేంద్ర హరే నన్ను కాపాడుము. ఈ నాలుగు నెలలు త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో ఈ స్తోత్రమును పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీహరి చెప్పి ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకములును, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగున్ను, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలున్ను, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులున్ను, ఇలా ఈ నాలుగింటిని విసర్జించి ఈ చాతుర్మాస్య వ్రతమును ఆచరించమని మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి శ్రీమన్నారాయణుడు పాలసముద్రము కేగి శేషపానుపు మీద పవళించి యోగనిద్రలోకి వెళ్ళినాడు. హరి ఓం తత్సత్. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.